అబ్దుల్ కలామ్ గారి గురించి ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. అబుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేనున రామేశ్వరంలో జన్మించారు. తిరుచినాపల్లిలోని సెయింట్ జోసెఫ్ కళాశాలలో భౌతిక శాస్త్రం అభ్యసించారు. చెన్నైలోని మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాల నుంచి ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పట్టా పొందారు. కలాం గారు పదకొండవ రాష్ట్రపతిగా సేవలందించారు. రెండు వేల రెండు జూలై ఇరవై ఐదు నుంచి రెండు వేల ఏడు జూలై ఇరవై నాలుగు దాకా భారతదేశ రాష్ట్రపతిగా కొనసాగారు. భారత రాష్ట్రపతి పదవికి ముందు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ ఇస్రోలో ఏరోస్పేస్ ఇంజనీర్గా పనిచేశారు. కలాం గారిని భారతదేశ మిస్సైల్ మ్యాన్ అని కూడా పిలుస్తారు. కలాం గారు ముఖ్యంగా బాలిస్టిక్ క్షిపణి ప్రయోగ వాహన సాంకేతికత అభివృద్ధికి కృషి చేశారు. కలాం తన పుస్తకం ఇండియా ట్వంటీ ట్వంటీలో రెండు వేల ఇరవై నాటికి భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా మార్చడానికి ప్రణాళికలు సూచించారు. భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నతో పాటు అనేక ప్రతిష్టాత్మక అవార్డులు అందుకున్నారు. రెండు వేల పన్నెండులో the History Channel Reliance Mobile భాగస్వామ్యంతో అవుట్లుక్ మ్యాగజైన్ నిర్వహించిన the greatest Indian పోల్లో రెండో స్థానంలో ఎంపికయ్యారు. క్షిపణులపై పనిచేయటానికి ముందు శాటిలైట్ లాంచ్ వెహికల్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఇది పంతొమ్మిది వందల ఎనభైలో రోహిణి ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది. ఫలితంగా భారతదేశం స్పేస్ క్లబ్లో ప్రత్యేక సభ్యత్వం నమోదు చేసిందని చెప్పొచ్చు. కలాం గారి వినయం మరియు నిరాడంబరమైన స్వభావం, విద్యార్థులు పిల్లలతో సంభాషించడానికి చూపించే ఆసక్తి చూపించే కారణంగా ఆయన్ను ప్రజల రాష్ట్రపతి అనే బిరుదు సంపాదించుకున్నారు. కలాం గారు తన ఆత్మకథ వింగ్స్ ఆఫ్ ఫైర్తో సహా అనేక వింగ్స్ ఆఫ్ ఫైర్తో సహా అనేక స్ఫూర్తిదాయకమైన పుస్తకాలను రచించారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ షిల్లాంగ్లో ఉపన్యాసం ఇస్తున్నప్పుడు కలాం గారు కుప్పకూలిపోయారు. రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడున ఎనభై మూడు సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించారు. తన స్వస్థలమైన రామేశ్వరంలో జరిగిన అంత్యక్రియల కార్యక్రమానికి జాతీయ స్థాయి ప్రముఖులతో పాటు వేలాది మంది హాజరయ్యారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నా వీడియో మీకు వర్తి అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.